Almost 50% of the work force వాళ్ళతోనే నిండిపోయేటువంటి అవకాశం ఉంది. ఈ నెంబర్ ఇంకా ఎక్కువ పెరగాలి అని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం. స్పౌస్కి ఎడ్యుకేషన్ అనేటువంటిది ఉండేది కాదు, ఎర్నింగ్ పొటెన్షియాలిటీ అనేటువంటిది ఉండేది కాదు. కాబట్టి మగవాళ్ళు ఏం చెప్తే అది చేసేవాళ్ళు. ఒకప్పుడు రిటైర్మెంట్ ప్లానింగ్ అంటే కనుక కేవలం మగవాళ్ళు మాత్రమే చూసుకునేవాళ్ళు. నార్త్ ఇండియన్స్ లో ఉండేటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో, whether it is home makers or salaried people or self employed, వాళ్ళు రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేసుకుంటున్నారు.
వీక్షకులకు, మా ప్రియమైన ప్రేక్షకులకు శుభోదయం. ఈ రోజుల్లో చాలా మంది ఆడవాళ్ళు ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండడానికి కోసం జాబ్స్కి అప్లై చేస్తున్నారు. అండ్ అందులోని కొంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళతో పోటీ పడి మరీ జాబ్స్ చేస్తున్నారు. ఆ ఫీల్డ్లో చాలా హై పొజిషన్లో కూడా ఉన్నారు. వీళ్ళలో చాలా మందికి హై ఇన్కమ్ శాలరీ ఉన్నప్పటికీ వీళ్ళు లో రిస్క్ ఎఫ్డిఎస్లో ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అందులో కొద్ది పర్సెంట్ మాత్రమే షేర్స్లో లేదా స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం స్ట్రైవ్ చేస్తున్న ఉమెన్ ఫైనాన్షియల్ డెసిషన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ యొక్క డెసిషన్స్ ఎలా తీసుకోవాలో తెలుసుకోవడానికి let's ask Rao garu. Good morning sir. Sir, last year 2023లో almost కోటి మంది ఆడవాళ్ళు జాబ్స్కి అప్లై చేశారు. అంటే from tier 2 and tier 3 cities నుంచి. సో ఇది ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది అండ్ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది?
ఇక్కడ మనం స్టార్ట్ చేసుకోవాల్సి వచ్చినప్పుడు లేచింది నిద్ర లేచింది మహిళా లోకం అని చెప్పేసి అని మన ఎన్టీఆర్ గారు ఎప్పుడో చెప్పారు, ఇప్పుడు కాదు చెప్పింది.
అవును సార్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే సిగ్నిఫికెంట్ గ్రోత్ అనేటువంటిది రావడం జరిగింది. అండ్ that మనం ఎంప్లాయిడ్ క్లాస్ కింద కావచ్చు, సెల్ఫ్ బిజినెసెస్ కింద కావచ్చు, వీటిల్లో కూడా వాళ్ళ తాలూకా గ్రోత్ అనేటువంటి సిగ్నిఫికెంట్గా కనబడింది. 2023 నాటికి ఆల్మోస్ట్ కోటి మంది అప్లై చేశారని చెప్పేసి అని మనం అనుకుంటున్నాం. ఓవరాల్గా అంటే కొత్తగా అప్పుడే కోర్స్ కంప్లీట్ చేసుకొని కొత్తగా ఎవరైతే జాబ్ చేద్దాం అనుకుంటున్న వాళ్ళైతే టోటల్గా 3.2 క్రోర్ పీపుల్ అప్లై చేస్తే 1 క్రోర్ అందులో ఆడవాళ్ళు ఉన్నారని చెప్పేసి, అంటే ఆల్మోస్ట్ 33% వీళ్ళు కొత్తగా వచ్చారు అని చెప్పేసి. పోనీ అంతకుముందు ఫైనాన్షియల్ ఇయర్ 2022కి తీసుకున్నా కూడా, అంటే ఇప్పుడు మనం 23ది మాట్లాడుకున్నాం, 22కి తీసుకున్నా కూడా సుమారు 2.7 క్రోర్ అప్లై చేస్తే 90 lakh women అనేటువంటిది అప్లై చేయడం. అంటే ఆల్మోస్ట్ అక్కడ కూడా 1/3 ఆఫ్ the female participation అనేటువంటిది క్లియర్ కట్గా కనబడుతుంది.
అవును సార్.
అందులో 80% ఆఫ్ the జాబ్స్కి, అంటే ఆఫీస్ బేస్డ్ జాబ్స్కి ఏవైతే ఉంటాయో వాటికి అప్లై చేయడం జరిగింది. అండ్ ఇక్కడ మేజర్ షిఫ్ట్ ఏదైతే మనం చూడాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే, ఇంటి నుంచి పని చేయడం కాకుండా, నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ కాకుండా నేను ఆఫీస్కి రావాలి, ఆఫీస్కి వచ్చి పని చేయాలి, at the same time night షిఫ్ట్లు చేయడానికి కూడా రెడీగా ఉండడం అనేటువంటిది క్లియర్ కట్గా వాళ్ళలో ఉన్నటువంటి మనోధైర్యం ఏదైతే ఉందో అది ఇంప్రూవ్ అయింది. కాబట్టి కొత్తగా ఛాలెంజెస్ ఏవైనా వచ్చినా కూడా నేను వాటిని టేకప్ చేయగలను అనేటువంటి కాన్ఫిడెన్స్ బిల్డప్ చేసుకోవడానికి కానీ, లేదు నేను మా ఇంట్లోనో మా ఊర్లోనో ఉన్నాను, బావిలో కప్పలా ఉండకుండా నేను ఓకే బయటకు వచ్చి ప్రపంచాన్ని చూడాలి అనేటువంటి థాట్ ప్రాసెస్తో వీళ్ళు ఈ టైప్ ఆఫ్ డెసిషన్ తీసుకుంటున్నారు అని చెప్పేసి మనకు క్లియర్గా తెలుస్తుంది.
అవును సార్.
ఇంకొక పాయింట్ కింద మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే, ఇప్పుడు మగవాళ్ళతో సమానంగా ఆడవాళ్ళు కూడా చదువుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా కంప్లీట్ చేస్తున్నారు. కాబట్టి చదువుకున్న తర్వాత నేను ఖాళీగా ఉంటే నాకేం రావట్లేదు కాబట్టి జాబ్ చేస్తే అట్లీస్ట్ నా ఫ్యామిలీకి అడిషనల్ ఇన్కమ్ కింద ఉంటాను, లేదా నా స్కిల్ని డెవలప్ చేసుకుంటాను, నాకు కావాల్సినటువంటి కెరియర్ని నేను సెటప్ చేసుకోగలుగుతాను అని చెప్పేసి ఆ థాట్ ప్రాసెస్తో కూడా చాలామంది ఈ వర్క్ ఫోర్స్లోకి ఎంటర్ అవుతున్నారని చెప్పేసి అని క్లియర్ కట్గా తెలుస్తుంది. మేజర్ జాబ్ రోల్స్ చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు అప్లై చేసినటువంటి వీటి గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు సేల్స్ ఫీల్డ్ కూడా వాళ్ళు బాగా రావడం జరుగుతుంది.
అవును సార్.
బ్రాండు, మార్కెటింగు, తర్వాత sales, real estate, back end kind of things, technology based jobs, banking ఇండస్ట్రీలో కూడా వాళ్ళ తాలూకా ఇంపాక్ట్ అనేది క్లియర్ కట్గా మనకు తెలుస్తున్నది over a period of time. ఒకప్పుడు గతంలో చూసుకునేటప్పుడు ఏంటి అంటే ప్రతి దానికి కూడా వాళ్ళ లైఫ్ స్టైల్ ఏవైతే ఉంటుందో అది ఆటంకం కింద ఉండేది. మేబీ మీకు పెళ్ళైన తర్వాత పిల్లల్ని చూసుకోవడం, తర్వాత ఏంటంటే అత్తగారిని మామగారిని చూసుకోవడం, ఈ తాలూకా థాట్ ప్రాసెస్ అనేటువంటిది ఎక్కువ ఉండేది. బట్ ఇన్ఫ్యాక్ట్ కంపెనీస్ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నాయి అంటే కనుక ఓకే సరే వీళ్ళకి ఆపర్చునిటీ ఇద్దాము, ఒకవేళ కెరియర్ బ్రేక్ ఉన్నా కూడా ఆ టైంకి ఏమైనా సరే గ్యాప్ కావాల్సి వస్తే ఆ గ్యాప్ని మనం ఎలాగైనా సరే రీఫిల్ చేసుకుందాం లేదా ఏంటి అనేటువంటిది థాట్ ప్రాసెస్తో కంపెనీస్ కూడా ఇప్పుడు వీళ్ళని హైర్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ రీసెంట్గా టాటాస్ ఏంటి అంటే రీఇగ్నైట్ అని చెప్పేసి అని ఒక కాన్సెప్ట్ ఏంటి అంటే ఆల్రెడీ అంతకుముందు జాబ్ చేసి పెళ్ళి అండ్ పిల్లల వల్ల గ్యాప్ తీసుకున్నటువంటి కెరియర్లో గ్యాప్ వచ్చిన వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ అనేటువంటిది ఇవ్వడం కోసం అని చెప్పి రీఇగ్నైట్ అని చెప్పేసి అని టాటాస్ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో, సో ఇలాంటివన్నీ కూడా చూసుకునేటప్పుడు ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్, ఉమెన్ ఫిన్పవర్మెంట్ మనం ఏవైతే మాట్లాడుతూ ఉంటామో ఆల్మోస్ట్ 50% of the work force వాళ్ళతోనే నిండిపోయేటువంటి అవకాశం ఉంది. ఈ నెంబర్ ఇంకా ఎక్కువ పెరగాలి అని చెప్పేసి మనం చెప్పుకుంటున్నాం.
అవును.
ఎందుకంటే $4 ట్రిలియన్ ఎకానమీ నుంచి $10 ట్రిలియన్ ఎకానమీ కింద మారాల్సి వచ్చినప్పుడు, లేదా యూరోపియన్ కంట్రీస్ లాగా, సింగపూర్ లాగా, లేకపోతే జపాన్ లాగా, యుఎస్ లాగా వాటితో కంపీట్ అవ్వాలి, కంపేర్ చేసుకోవాలి అనుకునేటప్పుడు అక్కడ ఆడవాళ్ళు ఏం పెద్దగా తీసిపోయింది ఏం లేదు. మన వాళ్ళు ఇంకా ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నారు కాబట్టి ఆ లెవెల్కి వెళ్ళాలి అనేటప్పుడు సిగ్నిఫికెంట్ చేంజెస్ ఇంకా రాబోయే రోజుల్లో వస్తాయని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.
Okay sir. Sir, ఇప్పుడు చాలా మంది ఆడవాళ్ళు జాబ్ చేస్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఫైనాన్షియల్ డెసిషన్స్ ఎలా ఉంటున్నాయి?
సో ఇంతవరకు అంటే మా పాత జనరేషన్లో వచ్చేటప్పటికి ఏంటి అంటే స్పౌస్కి ఎడ్యుకేషన్ అనేటువంటిది ఉండేది కాదు, ఎర్నింగ్ పొటెన్షియాలిటీ అనేటువంటిది ఉండేది కాదు. కాబట్టి మగవాళ్ళు ఏం చెప్తే అది చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు వచ్చినటువంటి జనరేషన్ ఏంటి అంటే చదువు ఉంది ప్లస్ ఉద్యోగం కూడా ఉంది, సంపాదిస్తున్నారని చెప్పేసి క్లియర్గా చెప్పుకోవచ్చు. సో సంపాదనకు వచ్చేటప్పటికి మేజర్గా త్రూ శాలరీ కింద కావచ్చు, సెల్ఫ్ బిజినెస్ అనేటువంటి పద్ధతుల్లో రావడం జరుగుతుంది. సో ఇప్పుడు వాళ్ళ తాలూకా ఫ్యామిలీ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్మెంట్ కూడా సిగ్నిఫికెంట్గా పెరిగింది అని చెప్పేసి మనం చూడొచ్చు. అండ్ అందులోకి గతంలో టైర్ 1 సిటీస్ అయినటువంటివి ఢిల్లీ, ముంబై, కోల్కతా, చెన్నై, హైదరాబాద్, బెంగళూరు వీటిల్లో ఉంటున్నటువంటి ఆడవాళ్ళకే ఆర్థిక పెత్తనం అని చెప్పేసి అని చెప్పకపోయినా సరే ఆ ఫ్యామిలీ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్మెంట్ అనేది ఉండేది. బట్ ఇప్పుడు టైర్ 2 సిటీస్, టైర్ 3 సిటీస్లో కూడా ఈ ఇన్వాల్వ్మెంట్ అనేటువంటిది బాగా ఇంప్రూవ్ అయిందని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అంటే ఏది ఇన్వాల్వ్ అయినా కూడా బెటర్ ఫర్ the family అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. అంటే గతంలో ఉన్నటువంటి వన్ మ్యాన్ షో నుంచి, వన్ మ్యాన్ డెసిషన్ మేకింగ్ నుంచి, okay, consolidated and at the same time కొంత కన్సెన్సస్ బిల్డ్ చేసేటువంటి డెసిషన్ మేకింగ్ అనేటువంటిది వస్తున్నది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఇప్పుడు అందులోకి ఈ అవేర్నెస్, ఎస్పెషల్లీ financial awareness రావడానికి మేజర్గా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే సోషల్ మీడియా అనేటువంటిది కొంతవరకు బాగా కీ రోల్ ప్లే చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. Next family, friends and relatives ఎవరైతే ఉన్నారో, కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి వస్తున్నటువంటి ఫైనాన్షియల్ నాలెడ్జ్ ఏదైతే ఉంటుందో అది తీసుకెళ్ళి మళ్ళీ ఇంట్లో అప్లై చేయడం జరుగుతుంది. And at the same time ఫ్యామిలీకి కావాల్సినటువంటి మేజర్ గోల్స్ ఏవైతే ఉంటాయో ఆ గోల్స్ సెట్టింగ్లో కావచ్చు, లేదంటే ఫైనాన్షియల్ డెసిషన్ మేకింగ్లోని, గోల్ సెట్టింగ్లోని, తర్వాత సేవింగ్ అండ్ ఇన్వెస్ట్మెంట్ ప్యాటర్న్స్లో కావచ్చు, తర్వాత డిజిటల్ టూల్స్ ఏవైతే ఇప్పుడు యూపీఐని వాడడం కావచ్చు, లేదంటే ఆన్లైన్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ని వాడడం కావచ్చు, మిగతా ఆన్లైన్ జాబ్ పోర్టల్స్ లాంటివి యాక్సెస్ చేయడానికి కావచ్చు, వీటిల్లో కూడా వాళ్ళు బాగా ఆరితేరుతున్నారని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఫర్దర్ డెసిషన్ మేకింగ్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఏదైనా ఒక ఆస్తి కొనాలి అన్నా, లేదంటే నా పిల్లలకి చదువు చెప్పించాల్సి వచ్చేటప్పుడు ఏ టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే బాగుంటుంది, లేకపోతే చిట్ ఫండ్స్లో పెట్టాలా, రియల్ ఎస్టేట్లో పెట్టాలా, గోల్డ్లో పెట్టాలా, బ్యాంక్ డిపాజిట్స్లో పెట్టాలా, ఇలాంటి వాటిల్లో ఆ డెసిషన్ అనేటువంటిది ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ గతంలో లాగే ఏంటంటే రిటైర్మెంట్ ప్లానింగ్ మీద కూడా కొంతవరకు ఫోకస్ అనేటువంటిది పెరిగింది. ఒకప్పుడు రిటైర్మెంట్ ప్లానింగ్ అంటే కనుక కేవలం మగవాళ్ళు మాత్రమే చూసుకునేవారు. ఇప్పుడు అలా కాకుండా ఆడవాళ్ళు కూడా వర్కింగ్ ఉన్నారు. And at the same time both wife and husband కొన్ని చోట్ల వర్క్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ తాలూకా ఓన్ రిటైర్మెంట్ ప్లానింగ్ వాళ్ళే చేసుకోవాలి అనేటువంటి థాట్ ప్రాసెస్లో ఈ వర్కింగ్ ఉమెన్ కావచ్చు, హోమ్ మేకర్స్ కావచ్చు, ఇద్దరూ కూడా వాళ్ళు ఈ రిటైర్మెంట్ ప్లానింగ్లో కీగా ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పేసి అని. నెక్స్ట్ ఏమైనా అప్పులు చేయాల్సి వచ్చినప్పుడు పర్సనల్ లోన్కి వెళ్ళాలా, లేకపోతే హోమ్ లోన్ తీసుకోవాలా, గోల్డ్ లోన్ తీసుకోవాలా, వెహికల్ లోన్ తీసుకోవాలా లేదా అనేటువంటి వాటిల్లో కూడా వీళ్ళ తాలూకా ఇన్వాల్వ్మెంట్ అనేటువంటిది బాగా పెరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇందాక మనం మేజర్ ఫైనాన్షియల్ గోల్స్ అని చెప్పాం మనం. అంటే ఒక ఉన్నటువంటి ఇంటిని అప్గ్రేడ్ చేయాలి అనేటప్పుడు దాని తాలూకా డెసిషన్ మేకింగ్లో కావచ్చు, లేదంటే వెల్త్ క్రియేట్ చేసుకోవాలి అంటే మన కోసం ఆస్తి సంపాదించుకోవాలి, సంపాదించుకున్నటువంటి ఆస్తిని గ్రో చేయాలి అనేటప్పుడు కూడా మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళు కూడా సమానంగా డెసిషన్లో ఫైనల్ డెసిషన్ వీళ్ళది ఉన్నా లేకపోయినా సరే బట్ అట్లీస్ట్ ఇన్వాల్వ్మెంట్ అయితే రన్ అవుతున్నది.
అవును సార్.
నెక్స్ట్ అందులోకి ఇప్పుడు వస్తున్నటువంటి యంగర్ జనరేషన్ ఆడవాళ్ళు ఏంటి అంటే వాళ్ళ సొంత పెళ్లి ఖర్చులు వాళ్ళే తెచ్చుకుంటున్నారు instead of depending on the parents. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి వచ్చేటప్పుడు ఏంటంటే హస్బెండ్తో సమానంగా ఖర్చులు అనేటువంటివి పెట్టుకోవడం అనేటువంటిది కూడా క్లియర్ కట్గా చూస్తున్నాము. నెక్స్ట్ వీళ్ళకి పుట్టబోయేటువంటి పిల్లలకి అయ్యేటువంటి ఎడ్యుకేషనల్ కాస్ట్ ఏదైతే ఉంటుందో దానికి కావాల్సినటువంటి ప్లానింగ్ రిలేటెడ్లో కూడా వీళ్ళు చూసుకుంటున్నారు. నెక్స్ట్ రిటైర్మెంట్ ప్లానింగ్ ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ట్యాక్స్ ప్లానింగ్లో కూడా వీళ్ళ తాలూకా ఇన్వాల్వ్మెంట్ స్ట్రాంగ్గా ఉంది అని చెప్పేసి అని. అంటే ఏజ్ పెరిగే కొద్దీ వీళ్ళకి కావాల్సినటువంటి కేర్ ఏదైతే ఉంటుందో, మెడికల్ కేర్ ఏదైతే ఉంటుందో దానికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అన్నా కూడా, లేదా దానికి రిలేటెడ్గా డెసిషన్ తీసుకోవాల్సి వచ్చేటప్పుడు కూడా వీళ్ళు చాలా కీగా ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పేసి అని చూసుకోవచ్చు. రీసెంట్గా ఒక సర్వేలో డేటా పాయింట్ ఏదో చదవడం జరిగింది నేను. నార్త్ ఇండియన్స్లో ఉండేటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో, whether it is home makers or salaried people or self employed, వాళ్ళు రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేసుకుంటున్నారు నార్త్ ఇండియన్స్కి అయితే కనుక.
అవును
అదే సౌత్ ఇండియన్ ఉమెన్కి వచ్చేటప్పటికి whether they are home makers కావచ్చు, సాలరీడ్ పీపుల్ కావచ్చు ఆర్ సెల్ఫ్ ఎంప్లాయిడ్ కావచ్చు, వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని చెప్పేసి అనే థాట్ ప్రాసెస్ మనకు కనబడుతుంది. సో నార్త్ ఇండియన్ ఏంటి అంటే వాళ్ళ సెల్ఫ్ మీద ఫోకస్ పెట్టుకుంటున్నారు, నా రిటైర్మెంట్ బాగుండాలి అనేటువంటిది నా టాప్ ప్రయారిటీ కింద వాళ్ళు చూస్తున్నారు. సౌత్ ఇండియన్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే నాతో పాటు నా పిల్లలు కూడా బాగుండాలి అనేటువంటి ఆ థాట్ ప్రాసెస్ అనేది క్లియర్గా కనబడుతుంది మనకి.
అవును సార్. సార్, ఇప్పుడు ఎవరైతే వర్కింగ్ ఉమెన్ ఉన్నారో అందులో 51% Women లో రిస్క్ ఎఫ్డీస్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. అండ్ అందులో 7% ఉమెన్ మాత్రమే స్టాక్స్లో లేదంటే షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. సో ఎందుకు ఇలా?
ఒకటి ఇక్కడ మనం ఉమెన్ గురించి, అందులోకి వర్కింగ్ ఉమెన్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి వాళ్ళకు వస్తున్నటువంటి ఇన్కమ్ సైడ్, ఎక్స్పెన్స్ సైడ్ రెండింటిని మనం చూద్దాం ఒకసారి. ముందుగా ఇన్కమ్ సైడ్ మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు either they are working women or business self employed కింద మనం చెప్పుకుంటున్నాము. సో ఈ రెండు మేజర్ ఇన్కమ్ సోర్సెస్ కింద మనం చూస్తున్నాం. ఎక్స్పెన్సెస్ పార్ట్ కింద వచ్చేటప్పటికి ఏంటంటే obviously both wife and husband family members అందరూ కూడా కీలకంగా ఉంటారని చెప్పేసి. ఇప్పుడు అసెట్ సైడ్, లైబిలిటీ సైడ్ అనేటువంటిది మనం చూస్తాం. అసెట్ సైడ్కి వచ్చేటప్పటికి ఏంటి అంటే వాళ్ళకి తెలిసినటువంటి జ్ఞానంలోకి వచ్చేటప్పటికి రెగ్యులేటెడ్ వర్సెస్ అన్రెగ్యులేటెడ్ అనేటువంటిది మనం ఏవైతే మనం మాట్లాడుతూ ఉంటామో, ఇన్ఫ్యాక్ట్ ఆడవాళ్ళు ఇప్పటికీ కూడా అన్రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ వైపు ఉన్నటువంటి దాఖలాలు మనకు చాలా వరకు కనబడుతున్నాయి.
అవును సార్.
మన tier 2 cities, tier 3 cities ఏవైతే మనం మాట్లాడుతున్నామో, చిట్ ఫండ్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్లో ఉండేటువంటి స్కామ్స్ కావచ్చు, తర్వాత గోల్డ్ స్కామ్స్ కావచ్చు, స్కీమ్స్ కావచ్చు, అట్ the same time ఈ ఫిక్స్డ్ డిపాజిట్స్ ఏవైతే బ్యాంకింగ్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో దాని థాట్ ప్రాసెస్లో మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే over a period of time వీళ్ళకి అవి చూశారు కాబట్టి, వాళ్ళ పేరెంట్స్ నుంచి అవి తెలుసుకున్నారు కాబట్టి వీటి వైపే వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ఈ కొత్త జనరేషన్ ఆఫ్ ఉమెన్ ఎవరైతే వస్తున్నారో, అంటే బాగా చదువుకున్న వాళ్ళు లేదంటే ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ఏంటి అంటే వాళ్ళకి financial literacy కూడా పెరుగుతున్నది కాబట్టి అన్రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ వద్దు, రెగ్యులేటెడ్ ఇన్వెస్ట్మెంట్స్ మాత్రమే ముద్దు అని చెప్పేసి అని. And at the same time వాళ్ళు బాగా వింటున్నటువంటి తాలూకా ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో, బ్యాంకులో ఉండేటువంటి ఫిక్స్డ్ డిపాజిట్స్ కావచ్చు, పోస్ట్ ఆఫీస్ తాలూకా స్కీమ్స్ కావచ్చు, ఇవి ఏవైతే ఉన్నాయో ఫస్ట్ స్టెప్ కింద వాళ్ళు తీసుకుంటున్నారని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు. And in fact ఇందులో కూడా ఒక కొంతవరకు ట్రస్ట్ ఫ్యాక్టర్ అనేటువంటిది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ జనరల్గా అందరూ ఏంటంటే ప్రభుత్వ రంగ బ్యాంకులు కొంచెం స్థిరంగా ఉంటాయి అనేటువంటి నమ్మకం చాలా వరకు కనబడుతూ ఉంటుంది.
అవును సార్.
అందులోకి ఆడవాళ్ళకి వచ్చేటప్పటికైతే ఇది క్లియర్ కట్గా ఉంటుంది. And at the same time మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇప్పుడున్నటువంటి ఎకనామిక్ సిచ్యువేషన్స్లో వచ్చేటప్పటికి వడ్డీ రేట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి కొంతవరకు ఈక్విటీస్లో అంటే మ్యూచువల్ ఫండ్స్లో కావచ్చు, స్టాక్స్లో పెట్టడం కన్నా కూడా కొంతవరకు నాకు ఈ ఫిక్స్డ్ డిపాజిట్స్లో పెట్టుకుంటే నాకు ఆల్రెడీ బెటర్ రిటర్న్ వస్తాయి అనేటువంటి ఉద్దేశంలో వాళ్ళు దీంట్లో పెడుతున్నారని చెప్పేసి అని అనుకోవచ్చు. ఇంకొకటి, వాళ్ళు first step of their earnings కాబట్టి ఓకే నేను ఇంక ఇప్పుడిప్పుడే సంపాదిస్తున్నాను, తీసుకెళ్ళి నాకు తెలియనటువంటి ఇన్వెస్ట్మెంట్స్లో పెట్టే బదులు నాకు ఆల్రెడీ తెలిసింది, నేను వింటున్నది, చూస్తున్న దాంట్లో నేను పెట్టుబడి పెట్టుకుంటే బాగుంటుంది కదా అనేటువంటి ఉద్దేశంతో ఈ ఫిక్స్డ్ డిపాజిట్స్లో వీళ్ళు పెట్టుకోవడం జరుగుతున్నదని చెప్పేసి చెప్పుకోవచ్చు. వన్స్ వాళ్ళు ఒక 3 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాలు వాళ్ళు కొంత అమౌంట్ కిటీ అనేటువంటిది వాళ్ళు పెట్టుకోగలిగితే కనుక, లేదు వాళ్ళ నిత్యావసరాల ఖర్చులకు కావాల్సినటువంటి కంటింజెంట్ ఫండ్ ఏదైతే మనం చెప్తూ ఉంటామో, ఆర్ స్పెండింగ్ ఫండ్ కింద కావచ్చు, జాబ్ చేంజ్ ఫండ్ కింద కావచ్చు, ఇలాంటి అమౌంట్ కొంతవరకు వాళ్ళ దగ్గర సర్ప్లస్ అనేటువంటిది ఉంటే ఆ తర్వాత maybe they can take towards higher risk kind of ventures అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాంట్లో మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఈ గోల్డ్ రిలేటెడ్ ఎలక్ట్రానిక్ ఫార్మాట్లో ఉన్నటువంటి సావరిన్ గోల్డ్ బాండ్స్ లాంటివి కావచ్చు, గోల్డ్ ఈటీఎఫ్స్ లాంటివి కావచ్చు, లేదంటే మ్యూచువల్ ఫండ్స్ కావచ్చు, డైరెక్ట్ స్టాక్స్లో కావచ్చు. సో వాటిల్లోకి అప్పుడు వెంచర్ చేసేటువంటి అవకాశం అయితే మనకు క్లియర్ కట్గా కనబడుతుంది. అండ్ ఇక్కడ ఇంకొక మేజర్ పాయింట్ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు working women or business people కోసం మనం చెప్పుకుంటున్నాం కాబట్టి పెళ్లి కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ 50% ఆఫ్ their ఇన్కమ్ని వాళ్ళు సేవ్ చేయగలుగుతున్నారు. అదే పెళ్ళయి కొంతవరకు డిపెండెంట్స్ ఎవరైనా ఉంటే కనుక 10 to 30% వరకు వాళ్ళు సేవ్ చేయగలుగుతున్నారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది ఒక మేజర్ పాయింట్ కింద చూసుకునేటప్పుడు, అంటే దీన్ని మనం మగవాళ్ళతో కంపేర్ చేసుకునేటప్పుడు వాళ్ళు సంపాదన ఎక్కువ, ఖర్చు ఎక్కువ, దుబారా ఎక్కువ. బట్ ఆడవాళ్ళకి వచ్చేటప్పటికి ఏంటి అంటే కనుక సంపాదన ఎక్కువ, పొదుపు ఎక్కువ, మదుపు కూడా ఇప్పుడు చేయగలుగుతున్నారు. సో ఈ క్లియర్ కట్ షిఫ్ట్ అనేటువంటిది మనకు కనబడుతుంది.
అవును సార్.
దీనివల్ల ఏమవుతుంది అంటే కనుక మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఆడవాళ్ళు కొంతవరకు ఫైనాన్షియల్లీ సావీ అవుతున్నారు, ఫైనాన్షియల్లీ డిసిప్లిన్డ్ అవుతున్నారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మగవాళ్ళు కొంతవరకు ఫైనాన్షియల్లీ ఇండిసిప్లిన్డ్ అవుతున్నారు or financially unsecured loans, unsecured debts వైపు మారుతున్నారు అని చెప్పేసి మనకి చెప్పుకోవచ్చు. అండ్ ఇప్పుడు అన్సెక్యూర్డ్ డెట్స్ కోసం కావచ్చు, లేదంటే బ్యాడ్ డెట్స్ ఏవైతే ఉంటాయో లైబిలిటీ సైడ్, అంటే ఇంతవరకు మనం అసెట్ సైడ్ మాట్లాడుకున్నాం, ఆడవాళ్ళు ఆస్తులు ఎక్కడ కూడబెడుతున్నారు అనేటప్పుడు చెప్పుకున్నాం కాబట్టి ఇప్పుడు అప్పుల సైడ్కి వచ్చేటప్పుడు, లైబిలిటీ సైడ్కి వచ్చేటప్పుడు ఆడవాళ్ళు కూడా బారోయింగ్ చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. ఇన్ఫాక్ట్ వాళ్ళు క్రెడిట్ కార్డు వాడాలి అన్నా కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించడం, ఎందుకంటే ఓకే నేను క్రెడిట్ కార్డు ఉంటే ఎక్కువగా ఖర్చు పెడతానేమో అనేటువంటి భయం కావచ్చు, లేదు నాకు సరిగ్గా నేను రీపే చేయకపోతే నాకేమైనా ప్రమాదం వస్తుందేమో అనేటువంటి కొంత ఫైనాన్షియల్ డిసిప్లిన్ అని చెప్పేసి అని అనుకోవచ్చు. సో ఈ టైప్ ఆఫ్ థింగ్స్. అండ్ ఒకవేళ వాళ్ళు బారో చేయాల్సి వచ్చినా కూడా లేటెస్ట్ డేటా పాయింట్స్ ప్రకారం ఆర్బీఐ ఇచ్చిన డేటాస్ కావచ్చు, ప్రైవేట్ సర్వే ప్రకారంగా చూసుకుంటే వాళ్ళు లోన్ తీసుకుంటే కేవలం గోల్డ్ లోన్ కింద కానీ హోమ్ లోన్ కింద కానీ తీసుకోవడం జరుగుతున్నది. అలా అని చెప్పేసి అని ఈ అన్సెక్యూర్డ్ లోన్స్ అంటే పర్సనల్ లోన్స్ కానీ క్రెడిట్ కార్డ్ డెట్ వాళ్ళు పెద్దగా వాడట్లేదు.
అవును సార్.
సో ఈ రకంగా చూసుకున్న అసెట్ సైడ్ వాళ్ళు బాగానే డిసిప్లిన్డ్ గా మారుతున్నారు, లైబిలిటీ సైడ్ కూడా వాళ్ళు డిసిప్లిన్డ్ గా మారుతున్నారు అని చెప్పేసి అని మనం క్లియర్ కట్ గా చూడొచ్చు.
సార్, ఇప్పుడు ఎవరైతే వర్కింగ్ ఉమెన్ ఉన్నారో లేదంటే హౌస్ వైఫ్స్ ఉన్నారో వీళ్ళు ఇండిపెండెంట్గా టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారు. సో ఎందుకని తీసుకుంటున్నారు? దీనికి గల కారణాలు ఏమై ఉండొచ్చు?
ఒకటి మనం working women versus home makers అని చెప్పేసి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే వాళ్ళకు ఉండేటువంటి ఫైనాన్షియల్ సావీనెస్ అనేటువంటిది పెరుగుతున్నది అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. పాత రోజుల్లో వచ్చేటప్పటికి కార్యేషు దాసి, కర్ణేషు మంత్రి, భోజ్యేషు మాత, సైనేషు రంభ, రూపేష్ లక్ష్మి, క్షమయేషు దాత్రి, అట్ the same time ఈ ఆరు గుణాలు ఈ ఆరు లక్షణాలు ఉంటే కనుక వాళ్ళని హౌస్ వైఫ్ కింద అంటే మనకు కావాల్సినటువంటి స్పౌస్ కింద తీసుకోవచ్చు అని చెప్పేసి అని చెప్పారు.
అవును సార్.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ జనరేషన్కి వచ్చేటప్పటికి ఈ థాట్ ప్రాసెస్ వాళ్ళకి ఎడ్యుకేషన్ రావడం జరిగింది, ప్లస్ వాళ్ళు సంపాదించగలుగుతున్నారు, ఫైనాన్షియల్ డెసిషన్స్ కూడా తీసుకోగలుగుతున్నారు. కాబట్టి ఈ మేజర్ పాయింట్స్ అనేటువంటివి మనం చూసుకోగలిగితే వాళ్ళ తాలూకా వాల్యూ వాళ్ళకి తెలుస్తున్నది అని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇందా నేను చెప్పినటువంటి కార్యేషు దాసి, కర్ణేష్ మంత్రి, భోజేష్ మాత, శైనేష్ రంభ, or at the same time Rupesh Lakshmi, క్షమయేషు దాత్రి అని చెప్పేసి అని చెప్పేటప్పుడు దీన్ని మనం రెగ్యులర్ హౌస్ వైఫ్ కింద, హోమ్ మేకర్ కింద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళు చేసేటువంటి వర్క్ ఏదైతే ఉంటుందో, అంటే ఇంట్లో వంట వండడం కావచ్చు, క్లీనింగ్ కావచ్చు, హౌస్ హోల్డ్ వర్క్స్ కావచ్చు, పిల్లల తాలూకా స్కూల్ యాక్టివిటీస్ చేయడంలో కావచ్చు, మన ఎల్డర్లీ వాళ్ళని చూసుకోవడం గురించి కావచ్చు, తర్వాత ఇంటికి కావాల్సినటువంటి సరుకులు ఇవన్నీ సరంజామా ఏదైతే ఉంటుందో వాటికి ఎటువంటి అమౌంట్ మనం ఇవ్వట్లేదు, పే చేయట్లేదు వాళ్ళకి.
అవును సార్.
ఓకే, ఏదో కొంత లైట్గా తీసుకుంటున్నాం తప్పించి సర్లే వాళ్ళు ఇంట్లో ఉంటున్నారు అనేటువంటి ఆలోచన మీద మనం ఉంటున్నాం. కానీ అలా కాకుండా ఇప్పుడున్నటువంటి జనరేషన్కి ఏంటి అంటే కనుక నేను అది మాత్రమే కాదు, ఇంకా అడిషనల్గా చేయాలి, సంపాదించాలి, బిజినెస్ రన్ చేయాలి, ఎంప్లాయబిలిటీ కింద ఉండాలి, ఎంప్లాయ్ కింద ఉండాలి, వర్క్ చేయాలి, డబ్బులు సంపాదించాలి అనేటువంటి థాట్ ప్రాసెస్ కూడా రావడం జరుగుతుంది.
అవును సార్.
ఇప్పుడున్నటువంటి యంగర్ జనరేషన్ ఉమెన్ ఏంటి అంటే రెండు సైమల్టేనియస్ గా చేయగలుగుతున్నారు. హోమ్ మేకర్ గాను ఉండగలుగుతున్నారు, అట్ the same time ఎంప్లాయీగా కూడా they are able to get things on keen board అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఒక హోమ్ మేకర్ తాలూకా వాల్యుయేషన్ మనం ఇవ్వాల్సి వస్తే, అంటే జనరల్ గా మనం ఆఫీస్లో పనిచేస్తున్నాము అంటే కనుక ప్రతి ఎంప్లాయీకి ఇంత శాలరీ అని చెప్పేసి అని పే చేస్తాం. బట్ హోమ్ మేకర్కి వచ్చేటప్పటికి ఏంటి అంటే వాళ్ళు చేస్తున్నటువంటి వర్కులకి అన్నిటికీ లెక్క కడితే కనీసం నెలకు ఒక 50,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఫర్ సపోజ్ వాళ్ళు లేని పక్షంలో ఒకవేళ వాళ్ళు మన చుట్టుపక్కల లేరు అనుకున్నాం, లేరు వాళ్ళు చనిపోయారు అనుకున్నాం, అప్పుడు ఈ చెప్పినటువంటి వర్క్లు ఏవైతే ఉన్నాయో వంట వండడానికి, పిల్లల్ని చూసుకోవడానికి, తర్వాత ఇంటి పనులు చేయడానికి, మన పెద్దలను చూసుకోవడానికి, ఈ పనులన్నిటికీ చేయడానికి వేరే వాళ్ళు మనం హైర్ చేసుకోవాల్సి వస్తుంది. ఒక పని మనిషి కింద కావచ్చు, లేకపోతే ఇంట్లో మనిషి కింద చూసుకునేటప్పుడు అప్పుడు మళ్ళీ అమౌంట్ కావాల్సి వస్తుంది.
అవును సార్.
ఇప్పుడు ఈ ఉన్నటువంటి యంగర్ జనరేషన్కి ఏం అర్థం అవుతున్నది అంటే, ఒకవేళ నేను లేకపోయినా నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, నా పెద్దల భవిష్యత్తు బాగుండాలి, మా ఆయన్ని బాగా చూసుకోగలగాలి, ఈ పనులు అనేటువంటివి నేను లేకపోయినా జరగాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ అనేటువంటిది వాళ్ళు తీసుకోవడం జరుగుతున్నది. అండ్ సుప్రీంకోర్టు కూడా చెప్పడం వచ్చేటప్పటికి ఏంటి అంటే, వాళ్ళు ఇచ్చినటువంటి మేజర్ డెసిషన్ ప్రకారంగా చెప్పాల్సి వచ్చినప్పుడు, ఒక ఇంటిలో ఆడావిడ పర్ఫెక్ట్గా ఉండగలిగితేనే ఆవిడ మగాయనకు కూడా పర్ఫెక్ట్గా పనులన్నీ చేయగలిగితే ఈ మగాయన ఆఫీస్కి వెళ్ళి ఉద్యోగం చేయగలుగుతాడు.
అవును సార్.
అలా కాకుండా ఇంట్లో ఉన్న వాళ్ళు సరిగ్గా లేకపోతే, వాళ్ళు మగవాళ్ళకి సరిగ్గా చేయలేకపోతే దాని ఇంపాక్ట్ అనేటువంటిది వర్క్ కల్చర్ మీద కూడా పడుతుంది అని చెప్పేసి అని సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్లో చెప్పడం జరిగింది. సో దాని ప్రకారంగా చూసుకున్నా కూడా ఒక మంచి హోమ్ మేకర్ తాలూకా విషయం గురించి కావచ్చు, ఒక మంచి ఎంప్లాయర్, మంచి ఎంప్లాయీ తాలూకా వాల్యూ అనేటువంటిది మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది అని చెప్పేసి మనం చూస్తున్నాం. సో ఇప్పుడు ఈ విషయాన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు దృష్టిలో పెట్టుకొని, yes, home makers are also giving more value to the society, they are adding value to the economy అనేటువంటి దృష్టిని వాళ్ళు కూడా గ్రహించిన తర్వాత, ఓకే ఆడవాళ్ళు అందులోకి హోమ్ మేకర్స్ కావచ్చు లేదా బ్రెడ్ ఎర్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా మనం ఇన్సూరెన్స్ కవరేజ్ ఇవ్వాలి అనేటువంటి థాట్ ప్రాసెస్లో వాళ్ళు రావడం జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. And at the same time ఇప్పుడున్నటువంటి ఫైనాన్షియల్లీ ఇండిపెండెంట్ ఉమెన్ కోసం మనం మాట్లాడుతున్నాం. అంటే వాళ్ళకి డిపెండెన్సీ ఉంటే కనుక, అంటే వాళ్ళ మీద డిపెండెన్స్ పేరెంట్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, హస్బెండ్ కావచ్చు, వీళ్ళల్లో ఎవరున్నా కూడా ఓకే వాళ్ళకు కూడా అమౌంట్స్ అనేటువంటివి మనం ఇవ్వాలి, వెల్త్ అనేటువంటిది క్రియేట్ చేయాలి, తక్కువ కాస్ట్తో తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ అమౌంట్ నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాలి లేదా మన ఫైనాన్షియల్ డిపెండెన్స్కి ఇవ్వాలి అనుకునేటప్పుడు insurance is the only way which is possible. So ఆ విషయం ఆడవాళ్ళకు కూడా క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో అర్థమైనప్పుడు ఏంటంటే they are taking these sort of insurance coverages అని చెప్పేసి చెప్పొచ్చు.
అవును సార్.
అండ్ ఇక్కడ ఇంకొక పాయింట్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు మగవాళ్ళ తాలూకా ప్రీమియం వర్సెస్ ఆడవాళ్ళ తాలూకా ప్రీమియం. మగవాళ్ళకి ఏంటంటే చెడ్డ అలవాట్లు, సిగరెట్ తాగడం గురించి కావచ్చు, మందు తాగడం గురించి కావచ్చు, and at the same time మగవాళ్ళు తొందరగా చనిపోతారని చెప్పి పాత రోజుల్లో ఉన్నటువంటి డేటా పాయింట్స్ అనమాట. అంటే ఆడవాళ్ళు ఎక్కువ రోజులు బతుకుతారు, మగవాళ్ళు తొందరగా చనిపోతారని చెప్పేసి దానివల్ల ప్రీమియం మగవాళ్ళకి ఎక్కువగా పడుతూ ఉంటుంది టర్మ్ కవర్కి వచ్చేటప్పటికి.
అవును.
అదే ఆడవాళ్ళకి అయితే కనుక వాళ్ళు ఎక్కువ రోజులు బతుకుతారు, వాళ్ళకి మందు సిగరెట్ అలవాటు పెద్దగా ఉండకపోవచ్చు. అంటే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి తాగడం అవన్నీ కామన్ అయిపోయాయి, బట్ ఆ విషయాల్ని దృష్టిలో పెట్టుకుంటే వాళ్ళకి ప్రీమియం కూడా తక్కువ అని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం.
అవును సార్.
అంటే ఒక చిన్న కొటేషన్, అంటే ఒక ప్రైజింగ్ పాయింట్, ప్రీమియం పాయింట్ కింద చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే, ఒక 30 సంవత్సరాలు ఉన్నటువంటి మనిషికి ఆడవాళ్ళు అయితే కనుక కోటి రూపాయలు కావాల్సినటువంటి అమౌంట్ గురించి చెప్పుకోవాల్సి వస్తే సుమారు 8,000 నుంచి 9,000 రూపాయల మధ్యలో అయిపోద్ది సంవత్సరానికి కట్టాల్సినటువంటి అమౌంట్. అదే మగవాళ్ళకి వస్తే కనుక సుమారు 10,000 రూపాయల నుంచి 12,000 రూపాయలకు పే చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఆ ప్రీమియం డిఫరెన్స్ క్లియర్ కట్గా మనకు తెలుస్తున్నది.
అవును సార్.
సో అఫోర్డబిలిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నా కూడా మనకి ఏంటంటే ఆడవాళ్ళ కన్నా, అంటే ఆడవాళ్ళకి ఇన్సూరెన్స్ పాలసీ ఉంటే తక్కువ ఖర్చు అవుతున్నది అనేటువంటి ఉద్దేశంతో ఈ పాలసీస్ని బై చేస్తున్నారని చెప్పేసి అని మనం చూడొచ్చు.
సార్, ఇప్పుడు ఉమెన్ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మంచిది? వాళ్ళ ఫైనాన్షియల్ ప్లాన్ ఎలా చేసుకోవచ్చు?
సో ఇప్పుడు మీరు అడిగిన దానికి అంటే it's again comprehensive point కింద చెప్పుకోవచ్చు. ఆల్రెడీ ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేటువంటిది మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలి అనుకునేటప్పుడు మనం గతంలో ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ ఫర్ ఉమెన్ అని చెప్పేసి అని ఒక కంప్లీట్ ప్లేలిస్టే ఉంది.
అవును సార్.
And at the same time ఇప్పుడు మనం చేస్తున్నటువంటి మనీ అను ఎపిసోడ్స్ ఏవైతే ఉన్నాయో, ఆల్రెడీ ఇప్పుడు రాబోయేటువంటి ఎపిసోడ్ ఏదైతే ఉందో, ఒక ఇండివిజువాలిటీ కావాలి అనుకుంటున్నటువంటి ఒక ఉమెన్ ఎవరైతే ఉన్నారో, రీసెంట్గా కెరియర్ స్టార్ట్ చేస్తున్నటువంటి ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ ప్లాన్, అందులోకి రీసెంట్గా పాస్డ్ అవుట్ అయినటువంటి ఎంబీఏ నుంచి జాబ్ చేస్తూ, జాబ్ చేసిన తర్వాత నేను బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్న మైండ్ సెట్ ఉన్నటువంటి ఒక అమ్మాయికి ఇచ్చినటువంటి కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ ఏంటి అన్నది మనం ఇప్పుడు రాబోయేటువంటి మనీ అనే ఎపిసోడ్లో కూడా వాళ్ళు చూడొచ్చు.
అవును sir.
ఇది మాత్రమే కాకుండా వాళ్ళు ఆర్థిక స్వాతంత్ర్యం, స్వేచ్ఛ, స్వావలంబన ఇలాంటి పెద్ద పెద్ద పదాలు అనేటువంటి వాడుతూ ఉంటాం. వాడినప్పుడు వీటి తాలూకా వివరణ కావాలి అనుకునేటప్పుడు గత ఎపిసోడ్స్ మనం ఏవైతే చేసామో ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ ఫర్ ఉమెన్ అని చెప్పేసి కంప్లీట్ ప్లేలిస్ట్ ఉంది. They can check that and they can watch that అని చెప్పేసి మనం చూడొచ్చు.
Okay sir. Sir, thank you sir. Thank you so much for your valuable time and information. Thank you so much. గతంతో పోల్చుకుంటే ఆడవాళ్ళు చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్నారు. వాళ్ళు వాళ్ళ కోసమే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కోసం కూడా ఫైనాన్షియల్ డిసిషన్స్ తీసుకునే స్టేజ్కి వచ్చారు. ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. బట్ ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ కోసం ఎన్ని ఆర్గనైజేషన్స్ ఉన్నాయి? మా సంపద యొక్క మెయిన్ గోల్ కూడా అదే. ఈరోజు ఈ వీడియో ఆడవారి కోసం, అతి ముఖ్యంగా వారి యొక్క ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ కోసం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ, మీరు మీ తోటి ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకుంటారని భావిస్తూ మీ సందీప్ సైనింగ్ ఆఫ్.